హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నానండి. ఈరోజు వచ్చేసి పొట్టేళ్ళు తలకాయ అండి. వాళ్ళకి చాలా రోజులు అయిపోయింది తినేసి, అందుకనేసి ఈరోజు సండే స్పెషల్ పొట్టేలు తలకాయ తీసేసుకున్నాము. ఇది మొత్తం మాకు రెండు కేజీల వరకు వచ్చిందండి. ప్రైస్ వచ్చేసి పదహైదు వందల రూపాయలు పడింది. ఎంతైనా సరే తినాలనుకున్నప్పుడు మనం ఇంకా రేటు దగ్గర వెనకాడకూడదు, అందుకే తీసేసుకున్నాను. చూడండి, బ్రెయిన్ కూడా తీసి ఇచ్చాడు స్పెషల్గా. దీన్ని తీసుకొని కర్రీలో వాళ్ళకి సైడ్ వేసేసాను, అది చితికిపోకుండా. చాలా అంటే చాలా బాగుందండి. ఇది చూడండి, ఇది ఏంటంటే Markapur స్పెషల్ అండి. ఇది ఇట్లా చేస్తే మా ఊర్లోనే దొరుకుతుంది మీకు ఇలా పొట్టేలు తలకాయ కూర అనేది. ఒకసారి చూడండి, Markapurలో ఎక్కడైనా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి నేను చూడండి ఇలా గ్రేవీ ప్రిపేర్ గ్రేవీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఏంటంటే ఆల్రెడీ సైడ్లో నేను కర్రీ ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాను వాటర్లో ఈ పీసెస్ అన్నీ. అవన్నీ ఏం చేశానంటే గ్రేవీ బాగా బాయిల్ చేసుకొని అందులో యాడ్ చేసేసాను. చూడండి, ఇలా యాడ్ చేసేసిన తర్వాత మనకి ఉంటాయి కదా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసి పేస్ట్ చేసేసి అవి కూడా యూజ్ చేశాను. తర్వాత ఇవన్నీ మిక్స్ చేసేసాను. ఇలా మిక్స్ చేసేసిన తర్వాత కొంచెం లైట్గా వాటర్ వేసేసుకోవాలి, లేదంటే మనకి ఇంకా పీస్ అంతా గ్రేవీ ఉండదు మనం దేంట్లో తినాలన్నా కూడా. ఇంకా ఈ కర్రీతో పాటుగా మనకి ఏంటంటే లైట్గా ఫైనల్గా కొత్తిమీర అలా యాడ్ చేసేసామంటే సరిపోతుంది. మాకైతే ఈరోజు నేను సొద్ద రొట్టె, దాంతోపాటు పొట్టేలు తలకాయ, ఇదే స్పెషల్ ఈరోజు. బాయ్.